చింతలు తీర్చే చింతలరాయ గోవిందా గోవిందా అంటూ భక్తుల నామస్మరణతో ఆ దేవస్థానం ఎప్పుడూ కిటకిటలాడుతుంటుంది. అనంతపురం జిల్లా tadipatri పట్టణంలో వెలిసిన శ్రీ చింతల వెంకటరమణ స్వామి దేవస్థానం శిల్పకళా సంపదకు నిలయంగా మారి బాసిల్లుతోంది. ఆలయంలో హంపీలో పోలిన రథాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. అంతేకాకుండా ఆలయ ప్రాకారం చుట్టూ రామాయణం, మహాభారతం, శ్రీకృష్ణుని జీవిత గాథలను తెలిపే విధంగా బొమ్మలతో పాటు ఆలయ ప్రాకారం చుట్టూ నిర్మాణం చేపట్టినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఇక్కడ హంపీలో పోలిన రథంలో రెండు రంధ్రాల నుంచి నేరుగా సూర్యకిరణాలు స్వామివారి పాదాలను చేరడం ఇక్కడ విశిష్టంగా చెప్పవచ్చు.
చింతలరాయస్వామి యొక్క ఆస్థాన మండపం, ఆస్థానం గృహం అంటారు. ఈ యొక్క బలిపీఠం అత్యంత వైభవోపేతంగా ఆల్ ఓవర్ ఇండియాలోనే, అంటే మొత్తం ఇండియాలోనే ఎక్కడా లేని ఒక బలిపీ బలిపీఠం అన్నమాట. ప్రతి ఒక్క మండపానికి, ఒక్కొక్క క్షేత్రానికి, ఒక్కొక్క ప్లేస్కు ఒక్కొక్క దేవతలు, ఒక్కొక్క అధిదేవతలు అని ఉంటారన్నమాట. దానికి తగినట్లే శిల్పాలన్నీ చెక్కారు. కానీ తర్వాత ముస్లిం పరిపాలన వాళ్ళంతా వచ్చేటప్పుడు అంతా భిన్నం చేశారనమాట. ఇదన్నీ మనం చూస్తున్నాం, భిన్నం చేసిన విషయాలు కూడా. ఇక్కడ అసలుకే విగ్రహమే లేదు, ఇదంతా మనం చూస్తున్నాం కూడా. ఇంట్లో విశేషం ఏదిరా అంటే ఇదంతా కుముద కుముదాక్షులు అని చెప్పి ఇక్కడ అష్టదిక్ పాలకులంతా అష్టపాలకులు ఉంటారు. ఇంట్లో ఇంకా విశేషంగా ఏవిచ్చాడంటే వాళ్ళ యొక్క క్యాపబిలిటీ, అంటే నాకు రాయితో కూడా ఇంతవరకు చేయగలను అన్నట్లు ఇది చూడండి, బేరింగ్ సిస్టంలో ఉన్నట్లు రౌండ్గా తిరిగేటట్లు పెట్టారు చూడండి, ఎంత బాగుందో. నేను జస్ట్ ఒక వేలతోనే తిప్పుతున్నా కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క మేఖల అంటారు. ఒక్కొక్క దేవతలు వాళ్ళ దగ్గర ఉన్న వాద్యాలు, బృందాలు అన్ని కూడా ఖడ్గాలు, ఆయుధాలతో పాటు వాళ్ళు అందరూ ఉంటారు. ఇది ఈ మంటపానికి ఉన్న ఇక్కడ ఉంటే మీకు వాద్యాలు కనపస్తాయి. ఆ చేత్తో కొట్టే తపట అంటారు, చపచప తపట కొడతారు. అదేలాగా చాలా వైభవంగా ఉంది చూడండి. ఇక్కడ నుంచి మనము ప్రదక్షిణగా వెళ్దాం. ఈ ఇది క్షేత్రం యొక్క వృక్షం, అశ్వత్థ వృక్షం. ఈ అశ్వత్థ వృక్షంతో పాటు అశ్వత్థ నారాయణ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ ప్రదక్షిణ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సాంప్రదాయంగా వచ్చి స్వామికి ఆ అశ్వత్థ నారాయణ స్వామితో పాటు అశ్వత్థ వృక్షాన్ని కూడా ప్రదక్షిణ చేసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారనమాట.
ఇదే మనం ముందు మాట్లాడుకున్నట్లు స్తంభంలో స్తంభాలు, స్తంభంలో స్తంభాలు వేసి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్వరం నాదం ఉన్నట్లు పెట్టారనమాట. పూర్వం ఈడంతా ఒక్కొక్క ఒక్కొక్క స్టైల్లో కట్టలన్నీ పెట్టుకొని, చిన్న చిన్న కట్టలు పుల్లలన్నీ పెట్టుకొని దీన్ని దీన్ని కొడతారనమాట. అట్లా కొట్టేటప్పుడు శబ్దాలు అనేది ఏర్పడతాయి. ఇది ఈ రంగమండపంలో ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క విశేషాన్ని చెప్తుంది. దాంట్లో ఈ యొక్క విషయం మాత్రం మనం ఆశ్చర్యపడేటట్లు, ప్రతిసారి ఆశ్చర్యపడేటట్లు ఉంటుందన్నమాట మాకు కూడా. దీంట్లో ఇక్కడున్న బొక్క ఇది ఒక ఎత్తు, ఇక్కడ ఒక బొక్క ఉంటుంది, ఇది ఒక ఎత్తు. కానీ ఈ ఈ చైన్ వేసుకుందే ఈ స్త్రీ, దీంట్లో ఒక బొక్క పెట్టారు. ఇక్కడ నుంచి వచ్చింది, ఇక్కడ నుంచి కనపస్తుంది, కనపస్తుంది. ఇంత పెద్దగా వేసేది మనం చేత్తో చేయొచ్చు, కానీ చిన్న సుత్తితో కొట్టినా కానీ పగిలిపోతుంది. ఈ కృష్ణదేవరాయునికి ఉన్న ఒక పెద్ద విషయం ఏంటంటే, ఇక్కడ నుంచి ఇంతవరకు ఒకే స్తంభం అన్నమాట, ఒకే రాయి. దీంట్లో ఒక చిన్న భిన్నం, ఒక చిన్న పార్ట్ పగిలిపోయింది. ఇదంతా ముస్లింల వల్ల అయినది. దీంట్లో ఒక చిన్న ఒక ఉలి వేసేటప్పుడు అదో కొట్టేటప్పుడు పగిలిపోయిందంటే ఇంత పెద్ద రాయి కూడా తీసి పక్కన వేసేసి కొత్తగా రాయి తీసుకొని మళ్ళీ పైన నుంచి చెక్కుకుంటూ రావాలి. అలా మనం ఈ శిల్పాన్ని మనం చూసినామంటే ఇది చాలా ఆశ్చర్యం, ప్రతిసారి ఆశ్చర్యపడేటట్లు ఒక్కొక్క శిల్పం ఉంటుంది ఈ క్షేత్రంలో.
ఇక్కడ నుంచే ఇక్కడ నుంచే రామాయణం ప్రారంభమవుతుంది. పుత్రకామేష్టి యాగానికి వచ్చిన బ్రాహ్మణులు అన్నట్లు రెండు బ్రాహ్మణుల్ని పెట్టి ప్రారంభమిస్తారు. అక్కడ అశ్వమేధ యాగానికి వచ్చిన అశ్వాలు. తర్వాత ఇదేలాగా మూడవ లేయర్, రెండో రెండు మూడు అన్నట్లు చెప్పినాం కదా, అట్లా రెండవ లేయర్కి వచ్చినప్పుడు స్వామి లంకకు త్రికూట పర్వతం పైన నిలబడుకోవడం, అక్కడి నుంచి లంకను మొత్తం చూడడం హనుమంతుడు. తర్వాత అశోకవనంలో కూడా చతురంగుల మాత్రేనా అన్నట్లు నాలుగు నాలుగు అంగుళాలు అంగుళాలు వెతుక్కుంటూ పోతాడు, అక్కడంతా కనపరాదు. తర్వాత అశోకవనంలో శిశుపా వృక్షం కింద అమ్మవారి యొక్క దర్శనం అనేది ఆంజనేయ స్వామికి లభిస్తుంది. అప్పుడు రావణాసురుడు మాట్లాడతాడు. అమ్మవారు ఒక గడ్డి పుల్ల కింద నుంచి తీసి తృణమంత రథకృత్వ ప్రత్యువాస దదర్శ అన్నట్లు ఒక పుల్లను తీసి అట్లా వేసి మాట్లాడడానికి ప్రారంభం చేస్తుందంట. దీనికి ఎన్నో విధమైన అర్థ అర్థాలన్నీ కూడా అర్థ ఆచార్యులంతా పెద్దవాళ్ళు కూడా చెప్పారు. అదేలాగా మూడవ లైన్కి వచ్చేటప్పుడు రావణాసురుని యొక్క వధ అయిపోతుంది, విభీషణుని యొక్క పట్టాభిషేకం. అదేలాగా ఈ యొక్క పెద్ద లైన్లో రెండు భాగాలుగా చేసి ఇక్కడ సీత యొక్క అగ్నిప్రవేశం అంతా ఇచ్చినాడు ఒక భాగం అంతా. ఇంకొక భాగంలో తర్వాత ఏమైతుంది, ఈ సీత యొక్క అగ్నిప్రవేశం అంతా చూసిన తరువాత పరమేశ్వరుడు, బ్రహ్మ, ఇంద్ర, అగ్ని, యమ, వరుణులు అని చెప్పి అందరూ కూడా దిక్పాలకులందరూ కూడా స్వామి దగ్గరికి వచ్చి మీకు ఏం వరం కావాలా అని చెప్పి అడిగితే ఆ పరమేశ్వరుని దగ్గరికి రాముడు అడుగుతాడు, నాకు అంతిమ కాలంలో దశరథుని యొక్క మా నాన్న యొక్క దర్శనం కాలేదు, ఆయన యొక్క దర్శనం కావాలి అని చెప్పి అడిగితే వెంటనే తథాస్తు అని చెప్పి దశరథుని చూపిస్తారు. అక్కడ అది మనకు చూస్తున్నాము. ఋష్యశృంగ మహర్షి యాగం చేయడం, అగ్నిదేవుడు ఆ పాయసాన్ని దశరథ మహారాజు దగ్గర ఇవ్వడం, దశరథ మహారాజు వాళ్ళ యొక్క భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురికి ఇవ్వడం. ఇది మొదటి లైన్లో. రెండవ లైన్లో అట్లే వచ్చేటప్పుడు స్వామి యొక్క రామచంద్రమూర్తి యొక్క అంగుళిని ఇవ్వడం, తర్వాత చూడామణిని పుచ్చుకోవడం, తర్వాత పొయ్యేదారిలో రాక్షస సంహార మర్దనాలన్నీ చేయడం, ఇంద్రజిత్ యొక్క బ్రహ్మాస్త్రంతో కట్టుపడడం.
ఇక్కడ లంకలోకి వెళ్ళి దశరథ దశగ్రీవుని యొక్క ఆస్థానానికి వెళ్ళి అక్కడ తన యొక్క తోకతోనే ఒక ఆసనాన్ని వేసి కూర్చోవడం. అక్కడ దశరథుడు ఇచ్చిన తరువాత కౌసల్య, సుమిత్ర, కైకేయి అందరూ కూడా ఆ పాయసాన్ని భాగం చేసుకొని తాగడం. ధర్మ పరిపాలనైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడా జననం కావడం. తర్వాత విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణుని దశ దశరథుడి దగ్గర నుంచి దానంగా తీసుకొని ఆయన యొక్క యాగానికి తీసుకొని పోవడం. అట్లే పై లైన్కి వచ్చినారంటే ఆ ఆంజనేయ స్వామి యొక్క తోకకు నిప్పు పెట్టడం, లంక దహనం చేయడం, మొత్తం ఆ సముద్రంలో కూల్చడం, ఎటువంటి విషయాలు కూడా మనం చూడొచ్చు. అదేలాగా తర్వాత దశ వశిష్ఠుడు విశ్వామిత్రుడు అంతా మాట్లాడుకొని మెల్లగా వనానికి వెళ్ళేటప్పుడు తాటక యొక్క వధ, బల అతి బల అస్త్రాలు కూడా విశ్వామిత్రుడు ఇవ్వడం. అదేలాగా మెల్లగా పైన చూసినామంటే కృష్ణుని యొక్క దశమస్కంద లీలలు కూడా విశేషంగా మనకు తెలుస్తున్నాయి. పూతన యొక్క వధం, అమ్మతో ఆట్లాడుకోవడం, కింద అహల్య యొక్క శాప విమోచనం, సుబాహు మారీచు సుబాహులు అన్నదమ్ములు, దాంట్లో సుబాహుని సంహారం చేయడం, మారీచుని వాయవ్యాస్త్రాన్ని వేసి లంకకే పంపించడం. అట్లే పైన విశేషంగా ఏదంటే గజేంద్ర మోక్షాన్ని ఒకే ఒక చిన్న బిట్లో అన్ని ఆయుధాలు అస్త్రశస్త్రాలు పెట్టుకొని స్వామి యొక్క కంటిలో కరుణను, స్వా ఇంకో కంటిలో కోపాన్ని కూడా అట్లే శిల్పంలో కూడా చూపించారు చూడండి. చూపించి ఇక్కడ ఒక ముసలి ఆ కాళ్ళు కొరికేటట్లు, ఆ పైన స్వామి ఆ గజేంద్రుణ్ణి చేయిబెట్టి నువ్వు బాధపడద్దు అని చెప్పి చేసేటట్లు. ఇక్కడ ఎక్కువ అల్లరి చేస్తుంటే కృష్ణుడు వెంటనే లాక్కొని పోయి రోలికి కట్టడం. అశ్వినీ దేవతలు వాళ్ళు అశ్వినీ దేవతలు లేదా భాగవతంలో ఇంకో ప్రకారంగా కుబేరుని యొక్క కుమారులు ఇద్దరు కూడా శాప విమోచనం పొందడం, కింద శివ చాపాన్ని విరచడం, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకి వివాహం కావడం, కృష్ణుని యొక్క లీలలకు వచ్చేటప్పుడు సపరేట్గా పోయి ఉట్టి కొట్టి వెన్న తీసుకొని దొంగలించి ఆయన తినడం, అమ్మ వెంటనే బుజ్జగించి నువ్వు ఇక బయటికి ఎక్కడ పోవద్దు, మన ఇంట్లోనే తిను అని చెప్పడం. గోవర్ధనగిరి కింద సప్తమ స్కందంగా నరసింహస్వామి అవతారం స్తంభం నుంచి పెకలించి బయటికి రావడం, హిరణ్యకశిపు యొక్క మెడబట్టి సంహరించడం. ఇక్కడ శాంతలక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ విరాజిల్లడం, అష్టదిక్పాలకులందరూ కూడా నమస్కరించడం, కృష్ణుని యొక్క లీలల దగ్గరికి వచ్చేటప్పుడు కాళింగ నర్ధనం చేయడం, గోపికా వస్త్రాపహరణం, స్నేహితులతో పాటు దొంగతనం చేయడం, భరతునికి శత్రుఘ్నునికి వివాహం కావడం, తర్వాత పరశురాముడు వచ్చి అది విరిగిపోయిన చాపాన్ని తీసి కొట్టడం కాదు, నా యొక్క విష్ణు చాపాన్ని తీసి నాకు చూపి అని చెప్పగా అదేలాగా తీసి బాణం వదులుతాడనమాట. అహంకారం అంతా ఉపశమనం అవుతుంది. కృష్ణుని యొక్క లీలలో దోబి ఒకడు స్వామిని స్వామి దగ్గర అపచారం చేస్తాడు. వెంటనే తలను ఛేదనం చేసి పడేస్తాడు. అదేలాగా ఇక్కడ ఎంత కుపితుడుగా ఉన్నాడో అట్లే శాంత స్వరూపంగా చూడండి. అంటే అక్కడ స్వామి అడుగుతాడు, వస్త్రం నాకు మంచి వస్త్రం లేదు నాకు ఇవ్వు అంటాడు. ఇవ్వడు. నీకు ఎందుకు అలా ఇవ్వను అని చెప్పేంత వరకు కాకుండా చాలా దూషణంగా మాట్లాడతాడు అనమాట. ఆ కోపాన్ని ఒక్క చేత్తో అట్లా అంటాడు, ఒకసారికి తల నరికి కింద పడుతుంది. అదేలాగా ఇక్కడ చూస్తే ఒక కూని అష్టవక్రాన్ని ఎనిమిది వక్రలు శరీరంలో ఉంటుంది. ఆమె గంధం పెట్టుకొని ఉంటుంది అలిది కంసునికి ఇవ్వడానికి. అమ్మ నాకు గంధం కావాలి అంటే ఆ గంధం నీకు లేనిదా కృష్ణ అని చెప్పి కృష్ణునికి ఇస్తుంది. ఆ గంధాన్ని శరీరంలో పూసుకొని స్వామి యొక్క బొటనవేలిని ఆమె యొక్క కాళ్ళపైన పెట్టి ఒక్కసారి గడ్డం దగ్గర చేయి పెట్టి అట్లా పైకి లాగుతాడు. వెంటనే ఎనిమిది వక్రలు సరిగ్గా అయ్యి ఆమె అతి రూపవతిగా అయిపోతుంది అనమాట. తర్వాత కంసుని యొక్క క్షేత్రానికి పోయిన తరువాత అక్కడ మల్లయుద్ధ వీరులు ఒక మత్త ఏనుగునంత పెట్టి స్వామిని సంహారం చేయడానికి చూపిస్తారు. మెల్లగా మనం చూస్తున్నాం ఇవన్నీ కూడా.
ఇక్కడ కంసుని వధ పర్యంతం ఉంది. దాని తర్వాత త్రివిక్రమావతారాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. దానం పుచ్చుకోవడం, ఇవ్వడం, త్రివిక్రమంగా వామనావతారంలో ఇవన్నీ చూసి త్రివిక్రమావతారంగా తీసుకుంటాడు. బ్రహ్మలోకానికి, సత్యలోకానికి ఒక పాదం పెట్టి, కింద భూలోకానికి ఒక పాదం పెట్టి, మూడవ పాదం ఎక్కడ పెట్టాలంటే నా నా శిరస్సులో పెట్టు అని చెప్పి శిరస్సులో పెట్టించుకోవడం. బ్రహ్మ కడిగిన పాదం ఉన్నట్లు వేయడం. దీంట్లో ఇంకో విశేషం, ఇక్కడ మీరు చూసినారంటే ఒక విగ్రహాన్ని మనం చూస్తున్నాం అన్నమాట, ఒక మంటపాన్ని చూస్తున్నాం. ఇది అట్లే శ్రీచక్రాబ్ది మండలాకారంలోనే ఉండే ఒక మంటపంగా ఏర్పరిచారనమాట. ఇక్కడుండే ప్రతి ఒక్క శిల్పం, ప్రతి ఒక్క స్తంభం కూడా శ్రీచక్రంలో ఉండేదట్లే పెట్టి ఇక్కడ నిర్మాణం చేశారనమాట. అయిన విగ్రహాలే ఇవన్నీ కూడా, ఇవన్నీ చూస్తున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి, మనం ఇక్కడ నిలబడుకున్న మండపానికి స్వాహత మండపం అని పేరు. ఈ మండపంలో ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క విశేషం. దాంట్లో ఈ నాలుగు కాళ్ళ యొక్క మధ్యలోనే విశేషం ఇంకా ఎక్కువ. దీనికి పైన ఉన్న ఈ తామర పువ్వు పూర్వం తిరుగుతూ ఉండేది. దాని తరువాత ఒక ఒక చిన్న రాయి కింద పడడం, తర్వాత మాకు ఒక భయం వచ్చి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ దగ్గర కొంచెం సూచన అడిగి ఆ తాడు కట్టి పెట్టినారనమాట. ఆ తాడుతో ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా కానీ తిప్పిపోయేవాళ్ళు. చిన్నపిల్లలు అప్పుడంతా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎవరు వచ్చినా టకటకటక తిప్పడం అనేది ఉండే. మాకు ఒక చిన్న భయం, ఏదన్నా కింద పడిపోతుందన్న ఒక భయంతో ఉండింటిమి. అప్పుడు ఆర్కియలాజికల్ యొక్క డిపార్ట్మెంట్ సహాయం తీసుకొని అది మొత్తం క్లీన్గా కట్ చేసి పెట్టేశాం. అంతవరకు తిరుగుతుండే, రెండు వేల ఐదు వరకు అది మేమంతా కూడా తిప్పుతూ ఉండినాం. తర్వాతనే తీసేసాము.
స్వామికి విశేషంగా అందరూ కూడా అభయహస్తం పెట్టుకుంటే ఈ స్వామి మాత్రం చిన్ముద్రను పట్టుకొని స్థితే మనసి సుస్వస్థే శరీరే సతియో నరః ధాతు సామ్నే స్థితే స్మర్త విశ్వరూపంచ మామజం తతస్థం మ్రియమానంతం కాష్ఠపాషాణ సన్నిభం అహం స్మరామి మద్భక్తః నయామి పరమాంగతిం అన్నట్లు స్వామి యొక్క చరమ శ్లోకాన్ని విశేషంగా చెప్తున్నాడు. ఈ యొక్క అర్థాన్నే అమ్మవారు ఆండాలమ్మ ముప్పై పాసురాలుగా పాడిందనమాట. ఇది యాగశాల, హోమశాల అని పేరు. బృందావనం, ద్వాపర యుగంలో కృష్ణుడు, కృతయుగంలో నారసింహుడు,
ఈ కింద దశావతారమేనా?
త్రేతాయుగంలో రామచంద్రమూర్తి, కలియుగంలో దివ్యదేశానికి హెడ్ అన్నట్లు శ్రీరంగం. బృందావనంలో అన్ని చుట్టూ చూస్తే ఆయుధాలన్నీ పెట్టి విశేషంగా పెట్టారన్నమాట. ఇక్కడే చెన్నకేశవ స్వామి యొక్క దర్శనం అవుతుంది. చెన్నకేశవ స్వామితో పాటు ఆళ్వార్లని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. వీళ్ళని దర్శనం చేసిన తర్వాతనే మనం స్వామిని దర్శనం చేయాలి.
చల్లగా ఉంటే
ఒకటికి
చల్లగా గాలి వస్తుంది.
మాకు వేడిగా వచ్చింది.
సరే సరే.
ఆచార్యులైన రామానుజాచార్యులు మరియు ఈ సాంప్రదాయాన్ని కట్టి వేసుకున్న స్వామి వేదాంత దేశికుల వారు కూడా ఈ సన్నిధిలో దర్శనం చేసుకొని మనం స్వామివారిని దర్శనం చేసుకుంటే సర్వ సౌఖ్యాలు మనకు లభిస్తాయి. అన్నా మీ అన్నా మీరు జాగ్రత్త, కోతలు ఉన్నాయి.
ఇది లేపాక్షిలో మనం చూసినట్లు హంపి కదా, కరెక్ట్. హంపిలో మనం చూసినట్లు ఒక రథం యొక్క ఆకారంలోనే ఒక మంటపాన్ని మనం చూడొచ్చు. ఇది గరుడ మండపం అని ప్రసిద్ధిగా ఉందన్నమాట. చేసుకోవాలని చెప్పి ఆగమ శాస్త్రం. ఈ మంటపంలోనే ఇంకో విశేషం, అక్కడ రెండు రంధ్రాలు ఉన్నాయి. ఆ రెండు రంధ్రాల నుంచి సూర్యకిరణాలు మాఘమాస శుద్ధపక్ష ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి మూడు రోజులు కూడా ప్రొద్దున సూర్య ఉదయం అయ్యేటప్పుడు స్వామి పాదార విందాలపైన మాత్రం ఆ సూర్యకిరణాలు నేరుగా వచ్చి పడతాయి. అందుకోసం ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అని పేరు. తరువాత ఇక్కడ ఒక విశేషం ఏదిరా అంటే ఒక వెయ్యి కాళ్ళ మండపంగా ఇక్కడ ఏర్పరిచారనమాట. ఈ ఒక్క స్తంభంలో ఐదు వందల స్తంభాలు చిన్న చిన్నగా ఒకటి రెండు మూడు నాలుగని, ఇంకొక మండపం ఇంకొక స్తంభానికి ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ ఒక ఐదు వందలు అక్కడ ఒక ఐదు వందలు అని చెప్పి మొత్తం వెయ్యి మండపాలుగా ఇక్కడ ఏర్పరిచారనమాట. మన దేవాలయంలో ద్వయం, అష్టాక్షరం, చరమ శ్లోకం అన్నట్లు అన్నిటికీ కూడా ఒక మంటపంగా మనం ఉన్నది చరమ శ్లోక మండపమని, రామానుజాచార్యులకు ముందు ఉన్న మండపానికి అష్టాక్షర మండపమని, స్వామికి వెనక భాగంలో రెండు స్తంభాలతో కూడి ఉన్నది ద్వయ మండపమని చాలా విశేషంగా ఈ దేవాలయం అంతా కూడా నిర్మాణం అనేది శాస్త్రోక్తంగా అయింది. ఇక్కడ నుంచి మనం మెల్లగా రంగమండపాన్ని ప్రవేశిస్తాం. ఈ రంగమండపంలో చూసినామంటే వాద్య మండపం, రంగమండపం, స్నాన మండపం, నృత్య మండపం, నాట్య మండపం అని చాలా వివిధ నామాలు కూడా ఈ మండపానికి ఉన్నాయి. మన హైందవ సంప్రదాయంలో పద్దెనిమిది వాద్యాలు ఉన్నాయని తెలుసుకున్నాం. ఆ పద్దెనిమిది వాద్యాలను కూడా విగ్రహాలుగా చెక్కి ఒక్కొక్క మనిషి దగ్గర ఉన్నట్లు పెట్టి సంపూర్ణంగా మొత్తాన్ని పెట్టి మన అందరం కూడా తెలుసుకొని దాని తర్వాత ఈ మధ్య భాగంలో నృత్యాలన్నీ చేస్తూ ఉంటే స్వామి లోపల నుంచి స్వామి అనుగ్రహిస్తాడు ప్రతి ఒక్కరిని అన్నట్టు శాస్త్రం తెలుస్తుంది.